నమస్తే అండి అందరికీ, రైతు మిత్రులకు. జాగ్రత్తగా వినాల్సింది ఏమదేనంటే, మనది ఫస్ట్ స్టార్టింగ్లో చిన్న దాంతో స్టార్ట్ చేపిస్తున్నాము, 100తోంటే. మీరు మేము 10 లక్షలు పెడతామండి, 20 లక్షలు పెడతామండి, 30 లక్షలు పెడతామండి అంటే అంత పెద్ద పెట్టుబడి మేము తీసుకుంటలేము. 5 లక్షలు కూడా పెట్టినిస్తలేము. మినిమం 1,00,000 రూపాయలు అంతే. అది లక్ష లోపలనే అవుతుంది, కానీ లక్ష ఉంచుకోమని చెప్తున్నాము. మీరు అట్లా పెట్టుబడి పెట్టాలనుకుంటే రండి, మన దగ్గర రైతులు ఉన్నారు, డబ్బులు లేని వాళ్ళు, వాళ్ళకు మీకు జాయింట్ చేపిస్తా, కల్పిస్తా. మీరు మీరు మాట్లాడుకోండి, పర్సంటేజెస్ ఎట్లనో ఒక తీరు మాట్లాడుకోండి, అగ్రిమెంట్స్ చేసుకోండి, ముందుకు రండి. ఆ రైతులను బతికించిన వాళ్ళు అవుతారు, మీకు మళ్ళీ వ్యాపారం దొరికినట్లు ఉంటుంది, మీకు రూపాయికి రూపాయి కూడా అందుతుంది. అట్లా చేద్దాం, ముందుకు పోదాం. అయితే ఇది ఓన్లీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న రైతులకు, అది చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ ప్రోగ్రామ్ చేద్దామని అనుకుంటున్నాము. పెద్దవాళ్ళు కూడా రండి, కొంచెం పేషెన్స్ ఉంటే వచ్చి కొంచెం చేసుకొని నేర్చుకొని ఆ తర్వాత పెట్టుబడులు పెట్టండి. మీరు ఒకటేసారి 20 లక్షలు పెడతాండి, అంత పెడతాండి అంటే దయచేసి మీకు వేడుకునేది ఏమదేనంటే వద్దండి. స్టార్టింగ్లో 100తోనే మంచిగా ఉంటుంది ప్రాజెక్టు, ఎక్కువైతే కూడా పెంట పెంట అవుతుంది. దయచేసి నన్ను అర్థం చేసుకోండి ప్లీజ్. అయితే మన కంపెనీ నుంచి కోళ్ళు మనమే ఇస్తున్నాము, పిల్లలు కావాలంటే కూడా ఇస్తాము, దానా ఫార్ములా ఇస్తాము, అవసరం అనుకుంటే దానాన్ని కూడా ఇస్తాము. అది మ్యాక్సిమం ఫార్ములా ఇవ్వడానికి కొత్త వాళ్ళకి ప్రయత్నం చేస్తున్నాం, ఎందుకు సబ్జెక్ట్ నేర్చుకుంటారు అనే ఉద్దేశంతో ఫార్ములా ఇద్దాం అనుకుంటున్నాము. లేదు మాకు ఖచ్చితంగా దానా కావాలంటే అట్లా కూడా సప్లై చేస్తాము. అది మన దగ్గర దానా లేక కాదు, ఇవ్వద్దు, స్టార్టింగ్లోనే కొంచెం నేర్చుకుంటారు అనే హోప్ తోటి ఉన్నాం అంతే. ఇన్సూరెన్స్ ఇస్తామండి, మళ్ళా ఏమంటారు బైబ్యాక్ కూడా మనమే కొంటున్నాము. మళ్ళీ మీకు పెట్టుబడి లేకున్నా మన దగ్గర ఇన్వెస్టర్స్ వచ్చిండ్రు, ఇన్వెస్టర్స్తో కూడా డబ్బులు పెట్టిస్తున్నాము. వాళ్ళు కూడా ఓకే అని, మీరు కూడా ఓకే అని అందరు కలిసికట్టుగా ముందుకు పోదాం, ప్రాజెక్ట్ని సక్సెస్ చేద్దాం. సమాజానికి మంచి మాంసం అవసరం ఉన్నది ఈరోజు కాబట్టి ఇది ఇంకో ఒక 10 సంవత్సరాలైనా ఈ డిమాండ్ ఇట్లనే ఉంటుంది. ఆ డిమాండ్ మనం క్యాచప్ చేసుకొని అందరం కలిసి ఒక మూమెంట్ తీసుకొని ముందుకు పోతే బాగుంటుంది అంతే. ఇప్పుడు మ్యాక్సిమం 100 కోళ్ళు తీసుకున్నా కానీ 90 పెట్టెలు 10 పుంజులు ఇస్తున్నాము. 10 పుంజులు 90 పెట్టెలు కాబట్టి 90కి యావరేజ్గా మనం 10 పిల్లలు వేసుకున్నా ఎంత అవుతుంది? 900 పిల్లలు వస్తాయి. 900లో నీకు 200 మోర్టాలిటీ ఉన్నా 700 ఉంటాయి. ఆ 700 కూడా మళ్ళీ సగం ఆడపిల్లలు అనుకున్నా 350, 350 ప్లస్ ముందుగాల 90, 450 అవుతున్నాయి. 450ని కొంచెం ఓపికతోనే మళ్ళొక్కసారి క్రాస్ చేపిస్తే, మళ్ళొక్కసారి లేయింగ్ చేపిస్తే, మళ్ళీ డెఫినెట్గా 4000 5000 బర్డ్స్ వరకు వాల్యూని ఎక్కడండి స్టార్ట్ అయ్యి అంటే అనుకోకుండానే మనకు వాల్యుయేషన్ ఉంటుంది. ఇక్కడ బయటికి డబ్బులు ఏడబోతున్నాయిరా నాయన అంటే ఒక తిండి, మెడిసిన్, ఈ రెండు తప్పితే బయటికి రూపాయి పోవు. కోడి మనదే, గుడ్డు మనదే, పిల్ల మనదే. కాబట్టి.
మంచి నిర్ణయం తీసుకొని ముందుకు రండి. అందరి చిన్న కమతాలు ఎకరా 2 ఎకరాలతో ఉంటే ఈ రోజున్న ఆర్థిక సమస్యలను ఎదుర్కోవడం చాలా కష్టం. అవసరం అనుకుంటే ఎకరాన్ని అమ్మేసుకోవాల్సి సిచ్యువేషన్స్ కాకుండా జాగ్రత్తగా ముందుకు పోదాం. సమాజానికి మన వంతు సాయం అందించుకుంటూ, మంచి మాంసాన్ని అందించుకుంటూ మనం కూడా డబ్బులు సంపాదించుకుంటే ఎకనామిక్గా స్ట్రాంగ్ అవుతాము. స్ట్రాంగ్ అయిన తర్వాత we will fight, move on, మంచి లైఫ్ని లీడ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అంతేగాని మనము ఏదో టైంపాస్ ఫోన్స్ మాత్రం చేయొద్దు. దయచేసి దండం చెప్తున్నా, ఎవరైతే ఇంట్రెస్ట్తో ఉంటే ఒరిజినల్ నాటుకోళ్ళు పెంచాలి అనే కళ, కోరిక, కసి ఉంటేనే రండి. ఎదగాలి, నేను ముందుకు పోవాలనే తాపత్రయము, జిజ్ఞాస, కోరిక ఉంటే రండి. అంతేగాని ఊరికి ఏదో టైంపాస్ చేసి అది ఎట్లా చేస్తున్నాం, ఇది ఎట్లా చేస్తున్నాం అని కాదు. మేము ఒక ప్రాపర్ ఇన్స్టిట్యూషన్ని నడుపుతున్నాం కాబట్టి ఒక సపరేట్గా టర్మ్స్ అండ్ గైడ్లైన్స్ ప్రకారం మేము ముందుకు పోతాము. ఏదో ఆషామాషిగా ఈ రోజు ఉన్నది కదా, రేపు ఉన్నది కదా అట్లా కాకుండా సెట్ ఆఫ్ రూల్స్తోని ఒక స్టాండర్డ్స్ని సెట్ చేసి పెడితే ఆ స్టాండర్డ్స్ లెవెల్స్ను మించి వేరే వాళ్ళు, ఇప్పుడు మేము ఒక స్టాండర్డ్స్ మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నాం, ఆ స్టాండర్డ్స్ మించి ఇంకా అద్భుతంగా సర్వీస్ ఇస్తే వాళ్ళ దగ్గర తీసుకోండి, అటువంటిది ఏం ప్రాబ్లం లేదు. అసలు ఈ సెక్టార్లో స్టాండర్డ్సే లేవు. ఫస్ట్ ఇష్టం వచ్చినవాడు ఇష్టం వచ్చినట్టు దోచుకొని పోతుండు. అయితే పిల్లలు అంటాడు, కోళ్ళు అంటాడు, తర్వాత ఫోన్ లేపడు, ఏ వాట్సాప్లోకి రాడు, ఎందులోకి రాడు, 6 నెలలు అయితే వాడు కనుమరుగు. అట్లా ఉండకుండా మనం క్లియర్గా ఒక స్టాండర్డ్ లెవెల్ బేస్కి వెళ్ళిపోతే వేరే ఎవరు వచ్చినా సరే పలానా కంపెనీ వాళ్ళు ఇట్లా ఇస్తున్నారండి, మీరు కూడా అట్లా ఇస్తే చేస్తాం, లేకపోతే లేదు, అంతే కదా, సింపుల్. కొంచెం ఇది అవేర్నెస్గా కూడా ఉంటుంది అనే ఈ జర్నీ చేస్తున్నాం మనము. మార్కెట్ కూడా ఉంది, లేదని ఎట్లా చెప్తాము, 100% మార్కెట్ కూడా ఉంది. రండి, సంప్రదించండి. 7702846608 అనే నంబర్కి ఫోన్ అన్నా చేయండి, వాట్సాప్ అన్నా చేయండి, ఏదో రకంగా సంప్రదించండి, కలువండి, మా ప్రాజెక్ట్ని ముందుకు తీసుకుపోదాం. ఈ నెల మార్చి 30 వరకు మాత్రమే కొత్త వాళ్లకు అవకాశం ఇస్తున్నాము. అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఏపీ 2 స్టేట్లను కలిసి ఓన్లీ 200 మందికే కొత్త వాళ్ళకు అవకాశం ఇస్తున్నాము. కాబట్టి త్వరపడండి, రండి, ఫోన్ చేయండి, కావాల్సిన సమాచారం తీసుకోండి. ఇష్టం ఉంటేనే జాయిన్ కండి, లేదంటే లేదు, ఎవ్వరికి ఇది లేదు. సంవత్సరానికి మాత్రము 10 నుంచి 15 లక్షల ప్రాఫిట్ మాత్రం 100% చూపిస్తామండి. ఇందులో ఎటువంటి డౌటు లేదు. మా పనితనం చూసి, మమ్మల్ని చూసే ఇన్వెస్టర్లు వస్తున్నారు పెట్టడానికి. ఫార్మర్ కొత్త ఆయననే, డైరెక్ట్ ఆయన నేననే కలిసి ఏమి ఉండదు. మా పనితనం నచ్చే వాళ్ళు ఇన్వెస్టర్స్ కూడా వస్తున్నారు. కాబట్టి డబ్బులు లేకపోయినా సరే రండి, ఫస్ట్ అయితే మీరు రండి, మాట్లాడండి, చూసుకోండి, ఓకే అనుకుంటేనే ముందుకు పోండి, లేకపోతే క్విట్. ఆ ఆప్షన్ ఉంది కదా మీకు, లేదని ఎట్లా చెప్తాం మనము. కాబట్టి దయచేసి ఆలోచించి ముందుకు పోదాం రండి. నమస్తే అండి.